జగన్మోహన్ రెడ్డి హడావిడిగా బెంగళూరుకు పయనమవుతున్నారు. ఉదయం వరకు షెడ్యూల్లో లేని బెంగళూరు పర్యటన ఉదయమే ఖరారు చేసుకున్నారు. ప్రత్యేక విమానం రెడీ చేయించుకుని 10:30కు బెంగళూరుకు బయలుదేరుతున్నారు. నిజానికి ఆయన షెడ్యూల్లో అసెంబ్లీకి వెళ్లి ఓటు వేయాల్సిన అవసరం పడేలా ఉంటుందని అంచనాకు వచ్చారు. అందుకే ఆయన తాడేపల్లిలోనే ఉండాలనుకున్నారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఎన్నికల్లో బలం లేకపోయినా పెద్దిరెడ్డిని అభ్యర్థిగా నిలిపారు. ఆయనకు ఓటేయకుండా బెంగళూరు వెళ్లడానికి కారణం adani వ్యవహారంలో వెలుగు చూసిన అవినీతి స్కామేనని అంచనా వేస్తున్నారు. ఆ అంశాలపై తదుపరి కార్యాచరణ చర్చించడానికి ఆయనకు తాడేపల్లి కన్నా బెంగళూరు అయితేనే అనువుగా ఉంటుంది. అక్కడ అయితే అంతా సీక్రెట్గా జరిగిపోతుంది. అమెరికా FBI చాలా పకడ్బందీగా ఇప్పుడు కేంద్రం నుంచి తన బాధ్యతలు తప్పించుకునే ప్రయత్నాలు చేస్తే మరింత మైనస్ అవుతుంది. జగన్ రెడ్డి అత్యంత ఘోరంగా చేసిన అవినీతి వ్యవహారం బట్టబయలు అయిన తర్వాత కూడా సైలెంట్గా ఉంటాడని, ఏదో ఒకటి చేయాల్సిందేనని జగన్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది.